హాయ్. సో భారతదేశంలో ఏం జరుగుతుంది అంటే, ఇంతకుముందు చెప్పినట్టుగానే హిందూ మతాన్ని అంతరింపజేయాలి, వేరే మతం లేకుండా చేయాలి, ఇక్కడ ఓన్లీ ముస్లిం మత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ప్రయత్నం తమిళనాడులో జరుగుతూ ఉంది. అలాగే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో బలంగా ఉంది, బెంగాల్ ప్రభుత్వం చేస్తూనే ఉంది. అలాగే వచ్చిన తర్వాత ఈరోజు చూస్తే ఇక్కడ కేరళ ప్రభుత్వం దగ్గర కూడా అలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా మతపరమైనటువంటి రాష్ట్రాలుగా మారుతూ ఉన్నాయి. మరి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే, నిజం చెప్పాలంటే వీళ్ళు చేస్తున్న దానికంటే ఎక్కువ కూడా వ్యతిరేకంగా ఎక్కువ జరుగుతూ ఉంది. మరి వీళ్ళు కట్టడి చేయగలుగుతున్నారా అంటే కట్టడి చేయలేకపోతూ ఉన్నారు. ఒక చట్టాన్ని స్థిరంగా తీసుకురాగలుగుతున్నారా? లేదు, తీసుకురావట్లేదు. మరి చిన్న చిన్న సంఘర్షణలు మరి ఓట్ల కోసం చేసే రాజకీయాల, అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు అంటే అవునని అనిపిస్తూ ఉంది. నిన్నటికి నిన్న కేరళలో చూస్తే ఏమని జరిగిందంటే, మళ్ళీ హిజాబ్ అంశం అనేది బయటకు వచ్చింది. తిరువనంతపురం దగ్గర ఉన్నటువంటి ఒక స్కూల్లో, అది ఎలాంటి స్కూల్ అంటే Christian minority school, Rita public school అని చెప్పేసి ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన రూల్స్ ప్రకారం ఆ స్కూల్ జరుగుతుంది. బట్ కాకపోతే దానిలోకి అన్ని మతస్థులకు కూడా వాళ్ళు అవకాశం ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా వివాదం కాలే. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి స్కూల్ నడుస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు, కానీ ఎన్నడూ వివాదం కాలేదు. సడన్గా నిన్నటికి నిన్న ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి నేను హిజబు వేసుకుంటాను అని చెప్పి స్కూల్కి వచ్చింది. వాళ్ళు ఏమని చెప్పారంటే, ఇది క్రిస్టియన్ మైనారిటీ, ఇక్కడ మేము చెప్పిన యూనిఫామ్ని ధరించాలి తప్పితే హిజబ్ని మేము ఎలో చెయ్యము అని చెప్పేసి వాళ్ళు ఆపేశారు. సో దాని ద్వారా ఒక 400, ఆ ఇష్యూ జరగగానే ఒక 400 మంది ముస్లిం సంఘ నాయకులు వచ్చి ఒకసారి పెద్ద గొడవ చేయటం, హిజాబ్ వేసుకొని ఇవ్వాలంటాం, ఇవన్నీ కూడా ఇక రాద్ధాంతం జరిగింది. ఇమీడియట్గా మళ్ళీ దానిలో బీజేపీకి సంబంధించిన పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అవటం, అది గొడవ జరిగింది. అది కోర్టు దాకా వెళ్ళింది మళ్ళీ. సో కోర్టు దాని మీద స్టే ఇచ్చింది, అలాగే స్కూల్కి సెక్యూరిటీ ఇచ్చింది. స్కూల్ 2 రోజులు సెలవులు కూడా, అంటే చదువును బంద్ చేయటం హిజాబ్ కోసం అనే పరిస్థితి ఏర్పడిపోయింది. ఆ స్కూల్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇది ఒక క్రిస్టియన్ మైనారిటీ స్కూల్, ఇక్కడ అన్ని రకాల మతాల వాళ్ళు ఉన్నారు, కానీ జాయిన్ అయినప్పుడే మేమేమని చెప్తామంటే మా స్కూల్ నియమాల ప్రకారమే మీరు ఉండాలి, ఒక యూనిఫామ్ ఉంటుంది, ఆ యూనిఫామ్ని ఫాలో కావాలని చెప్తామని చెప్పారు. అప్పుడు అందరు అంగీకరించి జాయిన్ అవుతూ ఉన్నారు. మా స్కూల్లో 117 మంది ముస్లిం పిల్లలు చదువుతూ ఉన్నారు, ఇప్పటివరకు ఎన్నడూ ఇష్యూ రాలేదు. ఈ ఒక్క అమ్మాయి మాత్రం జూన్లో జాయిన్ అయింది, మరి అక్టోబర్ వరకు బాగానే వచ్చింది, బాగానే చదువుకుంది. కానీ అక్టోబర్ మంత్లో సడన్గా ఈ మొక్కతే ఒక హిజబ్ వేసుకొని వచ్చి నాకు పర్మిషన్ ఇవ్వాలని గొడవ చేయటం మొదలుపెట్టింది. ఇది ఒక మతపరమైనటువంటి దాడిగా వాళ్ళు ప్రకటించారు. సో దాని తగ్గట్టుగా సరే ఇంకా వాదాలు స్టార్ట్ అయినాయి. అటు కాంగ్రెస్ సంబంధించిన అనునూలేమో ఓకే హిజబ్ వేసుకుంటే ప్రాబ్లం ఏందని వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు స్కూళ్ళల్లో ఇలాంటిది ఎలో చేయకూడదు అని. సరే వీళ్ళ వాదాలు పక్కకు పెడితే నిజంగా స్కూల్లో యూనిఫామ్ ఉండాలా, లేదా హిజబ్ ఉండాలా, లేదంటే కాషాయ వస్త్రధారణ ఉండాలా, లేదంటే క్రిస్టియన్ సంబంధించినటువంటి వస్త్రధారణ ఉండాలా అనేది కోర్టులు ఇక డైరెక్ట్గా ఆర్డర్ ఇవ్వాల్సిన సమయం అయితే వచ్చింది. లేనట్లయితే ఇది విద్యా వ్యవస్థ కాస్త మతపరమైనటువంటి ఒక సెంటర్గా తయారై కొట్టుకునే స్థాయికి వస్తుంది. ఇది సరైన విధానం కాదు.
అది కోర్టులకు ఒక్కదానికే శక్తి ఉంది, ఎందుకంటే ప్రభుత్వ చట్టాలు తెస్తే మళ్ళీ మతపరం అంటారు. కాబట్టి సుప్రీంకోర్టు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి, లేదా అక్కడ ఉన్న హైకోర్టులు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి విద్యా సంస్థల్లో ఎలాంటి మతపరమైనటువంటి అంశాలకు వీలు లేదు అని చెప్పి విద్యా వ్యవస్థను డెవలప్ చేస్తే బాగుంటుంది. అంతేగాని ఈరోజు స్కూల్ 2 రోజులు మూత వేసేసినాం, మేము క్లోజ్ చేసినాం అంటే పోలీస్ సెక్యూరిటీ పెట్టుకుని ఎంత దీనస్థితికి విద్యా వ్యవస్థ కేరళ జారిపోయింది చూడండి. ముందు ఇక్కడ బీజేపీ చెప్పేది హిందూ మతవాదం. అసలు అక్కడ హిందూ మతం అనేది కనిపించట్లేదు కదా కేరళలో. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంది? కేరళ పరిస్థితి ఒక మతపరమైన రాష్ట్రంగా మారుతోంది. కర్ణాటకను మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా లాస్ట్ ఇయర్ హిజబ్ వ్యవహారం స్టార్ట్ అయింది, కేరళలో స్టార్ట్ అయింది. కేరళలో మత మార్పులే దారుణంగా ఉంటాయి. లవ్ జిహాద్కి చాలా పేరు పొందినటువంటి రాష్ట్రం కేరళ. తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ఉన్న డిఎంకే ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో హిందూ మతాన్ని నశింపజేయాలనే ప్రయత్నం, అది కరుణానిధి, తర్వాత వచ్చిన స్టాలినా లేదా ఉదయనిధ అనేది మనకు అర్థమవుతానే ఉంది. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ చెప్పనివ్వకూడదు, ఇక బెంగాల్ ప్రభుత్వం చెప్పనివ్వకూడదు. అంటే దేశంలో సగానికి సగం ఎట్లా తయారైపోయిందంటే హిందూ మతానికి వ్యతిరేకంగా తయారైపోయారు. మరి వీళ్ళకి ఏ వ్యాధులు వచ్చినా, ఏ మానసిక రోగాలు వచ్చినా మనకు అర్థం కావట్లేదు. కానీ ఈ వ్యతిరేక చర్యల్ని ప్రజలు అడ్డుకోరు. కొన్ని రాజకీయ పార్టీలు, ఒకే ఒక పార్టీ, కొన్ని అని చెప్పుకోవడం వేస్ట్గా, ఒకే ఒక రాజకీయ పార్టీ బీజేపీ హిందువులను సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయరు, వాళ్ళకు కూడా రాజకీయాలు కావాలి, ఓట్లు కావాలి. సో ఇప్పటికైనా ప్రభుత్వాలు, కోర్టులు కళ్ళు తెరిచి స్కూల్స్లో యూనిఫామ్ అనే విషయంలో ఒక స్థిరమైన నిర్ణయాన్ని ప్రకటించాలి. ఎవ్వరు కూడా మతపరమైన హిజబ్ కావచ్చు, ఎలాంటి మతపరమైనటువంటి డ్రెస్సులు వేసుకొని రాకూడదు. ఏదైతే స్కూల్ యూనిఫామ్ ఉంటుందో ఆ యూనిఫామ్ ప్రకారం చదువుకోవాలని చెప్పాలి తప్పితే చదువుని చట్టబండలు చేస్తూ, చదువుకు తూట్లు పొడుస్తూ, చదువు మాకు అవసరం లేదు, మతమే కావాలి, మతం కోసం మేము ఏమైనా చేస్తాం, కాబట్టి మేము మతపరమైనటువంటి రాజకీయాలే చేస్తామని ప్రతి ఒక్కళ్ళు తయారైతే మాత్రం విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది, దేశం కూడా భ్రష్టు పట్టే అవకాశం ఉంది. ఇది ఇప్పటికైనా కోర్టులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోతే ప్రమాదం. రాష్ట్రాలు ఎలాగో తీసుకో, ఇప్పుడు తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం, అలాగే హైకోర్టు, సుప్రీంకోర్టులు మాత్రమే. మరి మతపరమైనటువంటి రాజకీయాలు విద్యా వ్యవస్థ నుంచి తొలగిస్తాయా, తొలగించావా, మరి దీని మీద రాజకీయాలు చేసుకొని బతుకుతారా, వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.